Hi guys, welcome to Lifetales. ఈరోజు మనం మహాభారతంలోని సుభద్ర అర్జునుల కళ్యాణ ఘట్టం చెప్పుకుందాం. సరే ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వింటారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. దక్షిణ సముద్ర తీర ప్రాంతంలో సౌభద్రము అనే తీర్థం ఉంది. అర్జునుడు ఆ తీర్థంలో స్నానం చేయటానికి సన్నద్ధమవుతూ ఉండగా అక్కడకు బ్రాహ్మణులందరూ వచ్చి అతన్ని వారించి ఈ విషయాలు చెప్పారు. ఈ సౌభద్రా తీర్థంతో పాటు పాలోమ, కారండవ, ప్రసన్న, భరద్వాజ తీర్థాలు కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. 100 ఏళ్లుగా ఈ 5 తీర్థాలలోనూ ఎవరూ స్నానాలు చేయటం లేదు. కావటానికి అవి పుణ్యతీర్థాలే, కానీ వాటిలో మొసళ్ళు చేరాయి. వాటిలోకి దిగటం చాలా ప్రమాదకరం అని చెప్పారు. ఆ సంగతి విన్న అర్జునుడు తాను మొసళ్ళకు భయపడి పుణ్యతీర్థాల్లో స్నానం చెయ్యకపోవటం పౌరుషహీనము అని అనుకున్నాడు. ఇంతవరకు నేను ఏ ఒక్క తీర్థాన్ని కూడా విడవకుండా సేవించుకుంటూ వస్తున్నాను. అందుచేత ఈ తీర్థంలో కూడా నిస్సంకోచంగా దిగుతాను అంటూ దిగాడు. నీళ్ల కదలిక తెలుసుకొని ఆ తీర్థంలో ఉన్న పెద్ద మొసలి గబగబా వచ్చి అర్జునుడి పాదం పట్టుకుంది. అర్జునుడు దానిని అలాగే ఒడ్డుదాకా ఈడ్చుకుంటూ వచ్చి నీటిలో నుంచి నేల మీదకి విసిరేశాడు. వెంటనే దాని ముసలి రూపం పోయి కుదురైన అందమైన ఒక స్త్రీ రూపం వచ్చింది. ఈ మార్పు చూసి అక్కడ ఉన్న బ్రాహ్మణులతో పాటు అర్జునుడు కూడా ఆశ్చర్యం చెంది, ఓ సుందరి, నీవెవరు? ఏ కారణం చేత ముసలి రూపం ధరించి ఈ మడుగులో ఉన్నావు? ఎలా ముసలి రూపం పోయింది అని అడిగాడు. ఆమె అర్జునుడితోటి, నేనొక అప్సరసను, నా పేరు వర్గ. సౌరభేయి, సమీచి, వస, లత అనే నా నలుగురు చెలికెత్తెలు శాపకారణంగా నాలాగే మొసళ్ళుగా మారారు. నాకు శాప విమోచనం కలిగించినట్లుగానే వారికి కూడా కలిగించి పుణ్యం కట్టుకోమని అర్జునుణ్ణి వేడుకుంది. మీకు ఈ భయంకరమైన శాపం ఎందుకు వచ్చింది అని అర్జునుడు అడిగాడు. అందుకు వర్గ తమ కథను ఇలా చెప్పింది. మేము ఐదుగురము దిక్పాలకుల నగరాలు చూడటానికి బయలుదేరి అవి చూసుకుంటూ భూలోకానికి వచ్చాము. ఒక వనంలో మాకు ఒక బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అతను ఎంతో అందంగా ఉన్నాడు. దారుణమైన తపస్సులో ఉండి అగ్నిహోత్రుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. అతని తపస్సును పాడు చెయ్యాలని మాకు దుర్బుద్ధి పుట్టింది. అతని ఎదుట ఉద్రేకం కలిగించే మాటలు మాట్లాడాం. అతనికి మా మీద అభిమానం కలిగించటానికి గాను చాలా పాటలు పాడాం. రకరకాల నాట్యాలు కూడా చేశాం.
మేము ఏం చేసినా అతను చలించలేదు. మమ్మల్ని గడ్డిపోచల కన్నా హీనంగా తీసిపారేశాడు. అతనికి మనస్సు చలించే పనులు చేశాం. అతనికి కోపం వచ్చింది. మమ్మల్ని మొసళ్ళు కమ్మని శపించేశారు. మేము వెంటనే అతని కాళ్ల మీద పడి, ఆడవాళ్ల మీద అంతగా ఆగ్రహించటం అన్యాయం. ఇలాంటి శాపం అనుభవించటం కన్నా చావటం మేలు అని అడిగాం. అంటే ఆయన మాకు 100 ఏళ్ల పాటు ముసలి జీవితం తప్పదని, ఆ తర్వాత ఎవరు మమ్మల్ని పట్టుకుని ఒడ్డున పడవేసినా మా శాపం తీరిపోతుందని అన్నారు. అది మొదలు మేమిక్కడ 5 తీర్థాల్లోనూ మొసళ్ల రూపంలోనే ఉన్నాం. నా వెంట మిగిలిన 4 తీర్థాలకు వచ్చి నా చెలికెత్తెల శాపం కూడా తీర్చి ఈ తీర్థాలన్నిటినీ పవిత్రం చెయ్యమని ఆమె వేడుకుంది. ఆమె కోరిన విధంగానే అర్జునుడు మిగిలిన 4 తీర్థాలలోనూ స్నానమాచరించి ఆ మొసళ్లకు శాప విమోచనం కలిగించి అటు తర్వాత ఆ 5 తీర్థాలకు నారీ తీర్థాలు అనే పేరు వచ్చినది. అర్జునుడు అక్కడి నుంచి తిరిగి మణిపురానికి వచ్చి చిత్రాంగదతో కాపురం చేశాడు. కాలక్రమేణా చిత్రాంగదకు బభ్రువాహనుడు అనే కొడుకు కలిగాడు. ఆ పిల్లవాణ్ణి చిత్రాంగద తండ్రికి వంశోద్ధారకుడుగా ఇచ్చేసి అర్జునుడు అక్కడికి సమీపంలోనే ఉన్న ప్రభాస తీర్థానికి వెళ్ళి అందులో స్నానం చేసి ఆ రాత్రి కొద్దిపాటి వర్షం పడుతూ ఉంటే ఒక మర్రి చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ అర్జునుడికి గదుడు అనే యాదవుడు తటస్థపడి కృష్ణుడి చెల్లెలైన సుభద్ర అందచందాలను గురించి మాట్లాడాడు. సుభద్ర తిలోత్తమును మించిన అందగత్తే అని అర్జునుడు ఇదివరకే విని ఉన్నాడు. అతనికి ఇప్పుడు ఆ సుభద్రను చూడాలని, ఆమెను సాధించుకోవాలని ఆలోచన పుట్టింది. ప్రభాసతీర్థానికి ద్వారక ఏం పెద్ద దూరం కాదు. అక్కడికి వెళ్తే కృష్ణుడు కనబడతాడు. యాదవులకు యతులంటే చాలా భక్తి. అందుచేత అర్జునుడు యతి వేషం వేసుకుని ద్వారకకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. ఈ లోపల అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాసతీర్థం చేరిన వార్త వేగుల ద్వారా ద్వారకకు చేరింది. కృష్ణుడు అతన్ని చూడటానికి ప్రభాసతీర్థానికి వచ్చి, ఇదేమిటి అర్జున, ఈ మారువేషం వేశావు దేనికి అని అడిగాడు. అర్జునుడు తన మనసులో ఉన్న కోరికను కృష్ణుడికి చెప్పుకున్నాడు. కృష్ణుడు దానిని ఆమోదించి అర్జునుణ్ణి రైవతకాద్రి మీద ఉంచటానికి నిర్ణయించి తన వెంట తీసుకుని వచ్చాడు.
అక్కడ కృష్ణార్జునులు ఆ పగలు రాత్రి కబుర్లతో కాలం గడిపారు. సుఖమైన భోజనం చేశారు. నృత్యగాన వినోదాలు అనుభవించారు. మర్నాడు తెల్లవారగానే కృష్ణుడు అర్జునుడికి రైవతకాద్రి మీద అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ద్వారకకు తిరిగి వెళ్ళిపోయాడు. తరువాత కొద్ది రోజులకే యాదవులు రైవతకాద్రి మీద ఒక గొప్ప ఉత్సవం జరిపారు. ఆ ఉత్సవం చూడటానికి ద్వారక నుంచి వసుదేవుడు, ఉగ్రసేనుడు, అక్రూరుడు, బలరాముడు, కృష్ణుడు, ప్రద్యుమ్నుడు మొదలైన యాదవ కుమారులు, దేవకీదేవి, రేవతి, రుక్మిణి, సత్యభామ, జాంబవతి మొదలైన అంతఃపుర స్త్రీలు, సుభద్ర మొదలుగా గల కన్యలు వచ్చారు. ఆ అందరి మధ్య తిరిగే సుభద్రను చూసి అర్జునుడు ఎంతో ఆనందం చెందాడు. ఉత్సవం ముగియగానే అందరూ ద్వారకకు తిరిగి వెళ్ళిపోబోయారు. కృష్ణుడి అనుమతితో అర్జునుడు రైవతకాద్రిని విడిచిపెట్టి ద్వారకను ఆనుకొని ఉన్న ఒక ఉద్యానవనానికి చేరుకున్నాడు. అక్కడికి విహారానికి వచ్చే బలరాముడు మొదలైన యాదవులు అర్జునుడిని చూసి దొంగయతి అని తెలియక అతనికి నమస్కారాలు చేసి, తమరు ఏ ఏ పుణ్యతీర్థాలు చూశారు, ఏ ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు, ఇక్కడ ఎంతకాలం ఉంటారు అని అడిగారు. అర్జునుడు వారికి తగిన జవాబులు చెప్పి, చాతుర్మాస్యం ఇక్కడే జరుపుదామని అనుకుంటున్నాను అన్నాడు. చాతుర్మాస్యం అంటే ఆషాఢ శుక్లపక్షం నుంచి కార్తీక శుక్లపక్షం దాకా 4 నెలలు జరిపే నిష్ట. ఈ మాట విని బలరాముడు చాలా సంతోషించి తన వెంట ఉన్న కృష్ణుడితో, ఈ యతికి సుభద్ర ఇంటి సమీపంలో ఉన్న పొదరింట్లో వసతి ఏర్పాటు చేద్దాం, ఏమంటావు అని అన్నాడు. ఈ యతి చూడబోతే అందగాడుగా ఉన్నాడు, మన సుభద్ర కూడా సౌందర్యవతి. అందుచేత చివరకు ఎలాంటి పరిణామాలు వస్తాయో నా భయం అని అన్నాడు శ్రీకృష్ణుడు. అలా అందరినీ సంశయించటం తగదు. ఈ యతికి సుభద్ర మందిరమే అయితే తగిన సదుపాయాలు సమకూరుతాయి అన్నాడు బలరాముడు. కృష్ణుడు తన అన్న మాట తోసివేయటం భావ్యం కాదన్న ధోరణితో బలవంతాన ఒప్పుకున్నట్లుగా నటించి అర్జునుణ్ణి సుభద్ర మందిరం ఆవరణలోకి చేర్చి అతని రహస్యాన్ని రుక్మిణీ సత్యభామలకు మాత్రం తెలిపాడు. తరువాత సుభద్రతో, అమ్మా, యతిని నీ తోటలో విడిది చేయించాం. నువ్వు నీ చెలికెత్తెలు అతను చెప్పినట్లుగా వింటూ అతనికి కావలసిన ఉపచారాలన్నీ చెయ్యాలి. మరి అతని భోజనం, స్నానం విషయంలో అజాగ్రత్తగా ఉండకు. యతి సేవ చేసి యాదవ కన్యలు ఎన్నో శుభాలు పొందారు అని చెప్పాడు.
కృష్ణుడు చెప్పినట్లుగానే సుభద్ర అర్జునుడికి సమస్త ఉపచారాలు ఎటువంటి లోటు లేకుండా చూస్తూ వచ్చింది. సుభద్ర అందం చూసి అర్జునుడు పరమానందం చెందాడు. అతని తీర్థయాత్రల గడువు ఎప్పుడో దాటిపోయింది. కానీ ఇంద్రప్రస్థానికి తిరిగి వెళ్ళాలన్న ఆలోచనే అర్జునుడికి ఏమాత్రమూ లేదు. అర్జునుడి స్థితి ఇలా ఉంటే సుభద్ర కూడా అర్జునుడి కోసమే కలవరిస్తూ ఉంది. ఆమెకు అర్జునుడంటే గొప్ప భావం కలిగించిన వాడు గదుడనే యాదవుడే. అదీకాక కృష్ణుడు అర్జునుణ్ణి 10 మందిలోనూ గొప్పగా మెచ్చుకోవటం కూడా ఆమె విని ఉంది. యాదవులు తమ పిల్లలను దీవించేటప్పుడు అర్జునుడంత విలుకాడివి కావాలని అనటం సుభద్ర కూడా ఇదివరకు విని ఉంది. వీటన్నింటి మూలంగా సుభద్ర మనస్సులో అర్జునుడు బాగా స్థిరపడ్డాడు. అందుచేత ఎవరైనా కురుజంగాల దేశాల నుంచి వచ్చినప్పుడు ఆమె అర్జునుడి వార్తలు అడిగి తెలుసుకుంటూ ఉండేది. అతని వర్ణనలు ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేది. ఒకరోజు అర్జునుడు ఒంటరిగా ఉన్నప్పుడు సుభద్ర అతని సపర్యలన్నీ ముగించి, మీరు ఏ దేశాలు తిరిగారు? మీకు ఇంద్రప్రస్థం తెలుసా? మా మేనత్త కుంతీదేవి క్షేమంగా ఉన్నదా? ధర్మరాజు మొదలైన వారు కులాసాగా ఉన్నారా? పెద్ద కళ్ళు పొడుగాటి చేతులు గల అర్జునుడు మీకు తెలుసా? అతను మహాశూరుడు, పరాక్రమవంతుడు అని అంది. దానికి అర్జునుడు, ఇంద్రప్రస్థంలో కుంతి, పాండవులు, ద్రౌపది సుఖంగా ఉన్నారు. వారికి తెలియకుండా అర్జునుడు మాత్రం యతి వేషం వేసుకుని ద్వారకలో సుభద్ర ఎదుట ఉన్నాడు. నేను అర్జునుణ్ణి. నీకు నా పైన గల ప్రేమ కంటే నాకు నీ పైన ఎన్నో రెట్లు ప్రేమ ఉంది. ఒక మంచి రోజున నేను నిన్ను పెళ్ళాడి వైభవంగా ఉంటాను అని అన్నాడు. సుభద్ర సిగ్గుపడిపోయి తల ఎత్తలేదు. అర్జునుడు తన లతాగృహానికి వెళ్ళిపోయాడు. వారిద్దరి మనస్థితి గ్రహించి కృష్ణుడు అర్జునుడి సేవలకు రుక్మిణిని వినియోగించాడు. అర్జునుణ్ణి ప్రత్యక్షంగా చూసినది మొదలు సుభద్ర పిచ్చి ఎత్తిన దానిలాగా అయిపోయి నిద్రాహారాలు మానివేసింది. దేవకీదేవి తన కూతురి అవస్థ గ్రహించి, ఎందుకు కుమిలిపోతావే పిచ్చిదానా, నీ విషయం మగవాళ్లతో చెప్పి నీ కోరిక తీరేటట్టుగా చూస్తాను అని మాట ఇచ్చింది.
ఆమె సుభద్ర విషయం తన భర్త అయిన వసుదేవుడికి చెప్పింది. ఆయన ఈ సంగతి ఉగ్రసేనుడికి, అక్రూరుడికి, మరికొందరు హితులకు చెప్పి కృష్ణుడి అనుమతితో బలరాముడికి తెలియకుండా 10 రోజుల అనంతరం సుభద్రా అర్జునుల వివాహానికి ముహూర్తం నిర్ణయించారు. అందుకోసం అంతర్ద్వీపంలో 12 రోజుల పాటు ఉత్సవం జరపాలని చాటింపు వేయించారు. ఈ అంతర్ద్వీపం 10 యోజనాల విడిది గలది. ఈ ఉత్సవం కోసం ద్వారక నుంచి ఆబాలగోపాలము ఆ ద్వీపానికి వెళ్ళారు. తన వివాహానికి కృష్ణుడు కూడా దగ్గర ఉండాలనే ఉద్దేశంతో అర్జునుడు సుభద్రను పురికొల్పి కృష్ణుణ్ణి అడిగించాడు. ఆమె కృష్ణుడితో, అన్నా, నువ్వు కూడా అంతర్ద్వీపానికి వెళితే యతిసేవ సాగదు కదా, అందుచేత నువ్వు ఇక్కడే ఉండిపో అని అంది. దానికి కృష్ణుడు, ఈ సమయంలో యతిసేవకు నువ్వు తప్ప ఇంకెవరూ పనికిరారు అని తను కూడా అంతర్ద్వీపానికి వెళ్ళిపోయాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. Thank you.